నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. జనరల్గా ఎవరైనా రూల్స్ పాటించే వాళ్ళు, నియమ నిబంధనలు చక్కగా పాటించే వాళ్ళని ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు, వాళ్ళనే హైడ్ చేసుకోవడం ఇదంతా చూస్తాం. కానీ వైసీపీ ప్రభుత్వం అంత రివర్స్ కదా, అంత రివర్స్లో ఆలోచిస్తారు కాబట్టి రూల్స్ పాటించే వాళ్ళు వాళ్ళకు వద్దంట, అడ్డదిడ్డంగా రూల్స్ పాటించలేని వాళ్ళు వాళ్ళకి కావాలంట. ఎందుకు మరి వాళ్ళు ఎందుకు కావాలి, అలాంటి వాళ్ళని వాళ్ళు ఎందుకు ఎంపిక చేస్తున్నారు? ఇటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి Gottipati vamsi krishna గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మామూలుగా మీకు రూల్స్ పాటించే వాళ్ళు కావాలా, లేకపోతే రూల్స్ని అతిక్రమించే వాళ్ళు కావాలా?
మీకు ఆల్రెడీ బాబు గారి గురించి తెలుసు. ఆయన రూల్ కానీ క్రాస్ చేస్తే ఆడికి నెక్స్ట్ బర్త్డే ఉండదు. ఆయన రూల్స్ మీద ఆయన విజను, ఆయన కథ తెలుసు.
చాలా డిసిప్లిన్ అండ్ ఉండేవాళ్ళు.
డిసిప్లిన్డ్గా ఉండాలి కార్యకర్తలంతా కూడా. అదే మాకు జరిగిన ఏజెంట్ల మీటింగ్లో కూడా ఆయన అదే చెప్పారు. ఇప్పటికే ఇప్పటివరకే ప్రతి ఒక్కళ్ళు కూడా సంయమనం పాటించండి, ఎక్కడా కూడా వాళ్ళు ప్రతీకార చర్యలకి ప్రేరేపిత చర్యలకి పాల్పడితే ఖచ్చితంగా మీరు అడ్డుకోండి, కానీ హింసాత్మక చర్యల వైపు పెద్దగా వెళ్ళొద్దు అని ఆయన చెప్పిన పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఫ్యాక్షన్ భావజాలం. ఫ్యాక్షన్ భావజాలం ఎలా ఉంటుందంటే నలుగురిని కొట్టైనా నలుగురిని చంపైనా కూడా మనం అధికారం నిలబెట్టుకోవాలి అనేది ఫ్యాక్షనిస్ట్ భావజాలం. అదే జగన్మోహన్ రెడ్డికి ఈరోజు కనపడతా ఉంది. మనం ఈరోజు చూస్తూ ఉంటే గత ఐదేళ్లలో జగన్ ఏం చేయాలనుకున్నాడో, ఏం చెప్పాలనుకున్నాడో అన్నిటినీ కూడా Sajjala Sajjala ramakrishna reddy చేత చెప్పించేవాడు. ఇప్పుడు కూడా జగన్ మాటని Sajjala బయటికి చెప్పడం జరిగింది. రూల్స్ పాటించకుండా ఈరోజు తెలుగుదేశం కూటమి విజయం దాదాపుగా ఖరారైంది కాబట్టి అక్కడ గందరగోళ పరిస్థితులు సృష్టించండి, తద్వారా ఎన్నికల కౌంటింగ్ సజావుగా జరగడానికి ఏమాత్రం వీల్లేదు అని గట్టిగా ఆయన చెప్పిన పరిస్థితి. ఎందుకన్నాడంటే
ఎందుకు అదే నిన్న ప్రెస్ మీట్లో పెట్టి ముఖ్యంగా ఈ విషయాలను ప్రస్తావించడం చూస్తుంటే కావాలని రెచ్చగొట్టి కార్యకర్తలందరినీ కూడా గొడవలు చేయడానికి ప్రేరేపిస్తున్నారు అన్నట్టు కూడా అర్థమవుతుంది.
ఖచ్చితంగా ఇప్పుడు ఎక్కడైనా కూడా నాయకత్వం వహించే వాళ్ళు ఖచ్చితంగా చెప్పాల్సిన మాట ఏంటంటే సంయమనం పాటించండి, ఉద్రిక్త పరిస్థితులు రాకుండా చూసుకోండి అని. వీళ్ళు బాహాటంగా నిర్లజ్జగా ఏమాత్రం సిగ్గు శరం లేకుండా ఈరోజు కొట్టండి, చంపేయండి అవసరమైతే అని చెప్పే పరిస్థితికి వచ్చారంటే వైసీపీ యొక్క ఉనికి కోల్పోయే ప్రదా ప్రమాదం ఉంది అని చెప్పి వాళ్ళకి తెలిసిపోయింది. జూన్ నాలుగు తర్వాత వైసీపీ అనే పార్టీ గతంలో ఒకటి ఉండేది అని అనుకోవడం తప్పితే వైసీపీ అనే పార్టీనే ఉండదు. అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇటువంటి చర్యలు చేసినప్పుడు ఏంటంటే వాళ్ళకి అవతల వాళ్ళకి భయం తెప్పించడానికి తెలుగుదేశం పార్టీలో బేసిక్గా కూడా కార్యకర్తలు అందరూ కూడా మృదు స్వభావాలు ఉంటారు, వైసీపీ పార్టీలో రౌడీలు ఉంటారు. అయితే ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే ఇక్కడ అంబేద్కర్ గారి రాజ్యాంగం లేదనుకుంటున్నాడు. ఇంకా రాజారెడ్డి రాజ్యాంగం జ గత ఐదేళ్లలో ఈ రోజుతోటి ఈ ఐదేళ్ళు ఎప్పుడైతే ఆయన ప్రమాణ స్వీకారం చేశాడో ఆ రోజు నుంచి మొదలైన రాజారెడ్డి రాజ్యాంగం ఇప్పటికి అంతం అయిపోయింది.
రాజారెడ్డియా?
ఆ విషయం ఇంకా గుర్తు గుర్తులేనట్లుంది. గతంలో తుర్కా కిషోర్ గారు కానీ ఇలాంటి కొంతమంది రౌడీల చేత మా వాళ్ళని తెలుగుదేశం వాళ్ళ మీద దాడులు జరిపించాము. ఇప్పుడు ఇంకా కూడా చేపిస్తే పెద్ద భయపడిపోతాం అనుకుంటున్నాను. కానీ చెప్పు దెబ్బకి చెప్పు దెబ్బ కొట్టడం మా వాళ్ళకి తెలుసు. ఈ Sajjala గాడు కానీ వాడి పిల్ల బచ్చాలు కానీ ఎవరు వచ్చినా కూడా మా వాళ్ళు తగ్గేదేలే, మేము సంయమనం పాటిస్తున్నాం. ఇదే మీరు కూడా అదే పద్ధతిలో ఉంటే పద్ధతిగా ఉంటాం. కాదు మీరు మీరు ఎక్స్ట్రాలు చేస్తామంటే ఖచ్చితంగా మేము తిరగబడేదానికి మేము కూడా తగ్గం. Sajjala గాడికి వాళ్ళ వాళ్ళ వాళ్ళకందరికీ ఈ విషయం నాలుగో తేదీ తర్వాత ఖచ్చితంగా కనపడుద్ది.
అయితే ఇప్పుడు జూన్ నాలుగున ఏమైనా గొడవలు అవన్నీ అయితే అంటారా? ఈయన ఈయన మాటలను చూస్తుంటే అవ్వాలనే జరు జరిపించాలనే ప్రయత్నిస్తున్నారు.
క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, కానీ వచ్చేది Chandrababu నాయుడు గారి ప్రభుత్వం. ఇటువంటి చేస్తే మీరు ఇప్పుడు Sajjala గారి మాట జగన్ గారి మాట విని మీరు కానీ గొడవలు స్టార్ట్ చేస్తే మీకు తర్వాత తాట తీసే పని ఖచ్చితంగా మా ప్రభుత్వం తీసుకుంటుంది.
ఈయన ఇంతకీ అసలు
ఖచ్చితంగా పద్ధతిగా ఉండండి. ఏజెంట్లుగా వచ్చే వాళ్ళంతా కూడా మీరు పద్ధతిగా ఉండండి. ఇద్దరు జాగ్రత్తగా చేసుకొని ఎన్నికల్లో ఎన్నికలు పూర్తి చేసుకుంటేనే అందరికీ బాగుంటుంది. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు తోకజాడిచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా మేము తగిన గుణపాఠం చెప్పేదానికి మేము కూడా సిద్ధంగానే ఉన్నాం. మీరు సిద్ధం అంటే మేము సంసిద్ధం, ఇబ్బందే లేదు. ఎంత దానికైనా మేము కూడా సిద్ధమే.
అయితే ఇప్పుడు Sajjala కి ఏం అవసరం? ఆయన ప్రభుత్వ సలహాదారి కదా, ఏజెంట్ల విషయం ఆయన మాట్లాడాల్సిన అర్హత లేదు కదా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఏదో ఒక పదవి ఏడ్చింది కదా, వీళ్ళంతా కూడా Sajjala అనేవాడు ఒక బ్రోకరు, వాడేమి పెద్ద ఇది కాదు.
ఆహా,
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఐదేళ్లలో రాష్ట్రం నాశనం అవడానికి number one A one Jaganmohan Reddy అయితే ఏ టూ అనేవాడు Sajjala.
ఏ గతంలో ఏ టూగా విజయసాయి రెడ్డి ఉన్నాడు, ఆడి ప్లేస్లో ఈడు వచ్చాడు A two, A one A tool వీళ్ళ వీళ్ళు అందరూ ఎట్లాగో జైలుకి పోయేదే రేపు. వీళ్ళు ఏం పీకేది లేదు, వీళ్ళు ఉండేది ఉండేది లేదు. నాలుగో తేదీ తర్వాత Sajjala అనే క్యాండిడేట్ మీకు రాజకీయాల్లో ఎక్కడా కనపడ్డు, ఎక్కడా కూడా కనపడ్డు. Sajjala అనే వ్యక్తికే పెద్ద భయం. ఈరోజు ఏదో పైకి వచ్చి భూషణింగులు కబుర్లు చెప్తున్నాడు కానీ Sajjala కి అంత సీన్ లేదు. వాళ్ళని ఎదుర్కొనేదానికి మా తెలుగుదేశం కార్యకర్తలు ఎప్పుడు సిద్ధంగానే ఉన్నారు. ఏజెంట్లకు మాత్రం, వైసీపీ ఏజెంట్లకు మాత్రం ఖచ్చితంగా మేము చెప్తుంది, ఇది వార్నింగ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, మీరు కానీ అక్కడ విద్వేషపూరిత చర్యలకి సిద్ధమయ్యారనుకోండి, మేము సంయమనం పాటిస్తాం. ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది. ఏజెంట్లు మీ మీ Sajjala ఈ జగన్ గారి మాటలు నమ్మి మాత్రం ఉండొద్దని ఖచ్చితంగా చెప్తాను.
రైట్ అండి, thank you.